కలియుగ వైకుంఠం తిరుమలకు వెళ్లాలని చాలామంది భక్తులు ఆశపడతారు. ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనంతో పాటు ఇతరత్రా ప్రత్యేక సందర్భాలలో వెళ్లాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ సమయాల్లో టికెట్ల లభ్యతతో పాటు రద్దీ ఎక్కువగా ఉండటంతో కాస్త వెనకడుగు వేస్తారు. ఇక ఆయా సందర్భాల్లో సేవా టికెట్లు సైతం దొరకటం కష్టంగా మారిపోతుంది. కానీ భక్తుల్లో వీటికి ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ఓ మాయలేడి రంగంలోకి దిగింది. అంతేకాదు, భక్తుల ఆశను క్యాష్ చేసుకుంది. ఇంతకీ ఎవరా మాయలేడి, ఏం చేసింది?
ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న మహిళ పేరు మమత, వయసు 54 ఏళ్లు. ఈమెపై సికింద్రాబాద్ మహంకాళి పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమల వైకుంఠ ద్వార దర్శనం సేవా టికెట్లు ఇప్పిస్తానని చెప్పి సుమారు 100 నుంచి 150 మంది భక్తులను ఆమె మోసం చేసినట్లుగా చెబుతున్నారు పోలీసులు. ప్రత్యేక సందర్భాలలో తిరుమలకు వెళ్లాలి అనుకున్న భక్తుల కోరికను మమత పసిగట్టింది. దీంతో తిరుమల దర్శనం సేవా టికెట్లు ఇప్పిస్తాను అని నమ్మించి ఒక్కొక్కరి నుంచి 1500 నుంచి 3000 వరకు వసూలు చేసింది. ఆమె బాధితుల్లో దాదాపు 150 మంది భక్తులు ఇరుక్కున్నారు. అయితే టికెట్లు అందించకపోవడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు మమతపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. నిందితురాలని న్యూ బోయిగూడలోని సుభాష్ రోడ్డు ప్రాంతానికి చెందిన మహిళగా గుర్తించారు. నిజానికి ఏ సేవా టికెట్లైనా, ప్రత్యేక సందర్భాల్లో టికెట్లైనా, అంతెందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఏ దర్శనం టికెట్లు లేదా ఆర్జిత సేవా టికెట్లు ఇలా ఏవైనా సరే టీటీడీ నేరుగా ఆన్లైన్ ద్వారా అందిస్తోంది. భక్తులు ఇలాంటి వారిని నమ్మవద్దని పదే పదే విజ్ఞప్తి చేస్తోంది. కానీ కొంతమంది భక్తులు ఇలాంటి వారి ఉచ్చులో పడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి వారిని నమ్మవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.